ద్రోణాచార్యుని సహాయంతో నారాయణీ సైన్యం నిర్మించిన పద్మవ్యూహం పాండవుల సైన్యం వైపు చాలా వేగంగా దూసుకు వెళ్తుంది. పద్మవ్యూహాన్ని అడ్డుకోకపోతే పాండవుల సైన్యం మొత్తం ఒక్క రోజులో అంతమవుతుంది. ద్రోణాచార్యునికి తెలుసు పద్మవ్యూహాన్ని ఛేదించగల ఒకే ఒక్క వీరుడు అర్జునుడు అని. ద్రోణాచార్యుడు అస్త్ర విద్యల్లోనే కాదు, వ్యూహాలు రచించడంలో కూడా దిట్ట. త్రిగర్త సైన్యాన్ని అర్జునుడిపై యుద్ధానికి పంపి అర్జునుడిని పాండవుల సైన్యానికి దూరంగా తీసుకువెళ్లేలా వ్యూహం రచిస్తాడు. అర్జునుడు త్రిగర్త సైన్యాన్ని హతమార్చి పాండవుల సైన్యం వద్దకు వచ్చేసరికి పద్మవ్యూహంతో పాండవులని పాండవుల సైన్యాన్ని మొత్తం పూర్తి చేయాలనుకుంటారు. పాండవుల సైన్యం మొత్తం పద్మవ్యూహాన్ని చూసి భయంతో నిర్ఘాంతపోయారు. దానిని ఛేదించగల వీరుడు అర్జునుడు తమ వద్ద లేడు. ఈ రోజు తమ సైన్యం మొత్తాన్ని కోల్పోతాము అని ధర్మరాజు బాధలో ఉన్నాడు. ఎలాగైనా పాండవుల సైన్యాన్ని హతమార్చి కురుక్షేత్ర యుద్ధాన్ని పూర్తి చేయాలని కౌరవులంతా గర్వంతో ఉన్నారు. ధర్మరాజు ముందుకు వచ్చి పద్మవ్యూహాన్ని ఛేదించగల వీరుడు మన పాండవుల సైన్యంలో ఎవరూ లేరా అని అడుగుతాడు. ఇంతలో ఒక వీరుడు పద్మవ్యూహాన్ని ఛేదించి కౌరవుల సైన్యాన్ని ఈ రోజే అంతం చేస్తాను పెదనాన్న అంటాడు. అతనే అర్జునుడు కుమారుడైన అభిమన్యుడు. ధర్మరాజు అభిమన్యుడితో, కుమారా అభిమన్య, నువ్వు పద్మవ్యూహాన్ని ఎలా ఛేదించగలవు? ఒకవేళ నువ్వు ఛేదించలేకపోతే నీలాంటి గొప్ప వీరుణ్ణి పాండవుల సైన్యం భవిష్యత్తులో కోల్పోతుంది అని నిరాకరిస్తాడు. తండ్రి, నేను పద్మవ్యూహాన్ని సులభంగా ఛేదించగలను. పద్మవ్యూహం మధ్య భాగంలోనే కౌరవుల్లో ముఖ్యమైన వీరులందరూ ఉన్నారు. మీరు మన పాండవుల సైన్యంతో నన్ను వెంబడించండి, నేను అక్కడికి దారిని చూపిస్తాను అని ధర్మరాజుతో అంటాడు. అప్పటికే పాండవులు పద్మవ్యూహం వలన చాలా మంది సైన్యాన్ని కోల్పోయారు. ధర్మరాజు దీనికి అంగీకరించి భీముడితో సహా పాండవుల సైన్యాన్ని తీసుకుని అభిమన్యుడిని వెంబడించాడు. అభిమన్యుడు తన రథాన్ని తీసుకుని పద్మవ్యూహంలో ఒక్కొక్క వలయాన్ని ఛేదించుకుంటూ కౌరవుల సైన్యం మొత్తాన్ని నాశనం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. అర్జునుడి కన్నా వేగంగా పద్మవ్యూహాన్ని ఛేదిస్తున్న అభిమన్యుని చూసి ద్రోణాచార్యుడు ఆశ్చర్యపోయాడు. అభిమన్యుడు వెంబడించమని చెప్పిన ధర్మరాజు, భీముడు, పాండవుల సైన్యం తన వెంట రాలేదు. హిందూ రాజ్యానికి రాజైన జయద్రథుడు పాండవులని అలాగే పాండవుల సైన్యాన్ని అభిమన్యుడితో పాటు పద్మవ్యూహంలోకి ప్రవేశించకుండా అడ్డుకున్నాడు. అభిమన్యుడు ఎక్కడా నిరుత్సాహపడకుండా కౌరవుల సైన్యాన్ని మట్టు కట్టిస్తూ ముందుకు వెళ్తున్నాడు. తమ సైన్యం మొత్తాన్ని మట్టు కట్టిస్తూ పద్మవ్యూహాన్ని చాలా సులభంగా ఛేదించుకుంటూ వస్తున్న ఆ బాలుడు ఎవడా అని ద్రోణాచార్యుని అడిగాడు దుర్యోధనుడు. సుభద్ర అర్జునుల కుమారుడు, అర్జునుడి కన్నా బలవంతుడు, అర్జునుడి కన్నా గొప్ప యోధుడు, కురుక్షేత్ర యుద్ధంలోనే గొప్ప వీరుడు, అతనే అభిమన్యుడు అని ద్రోణాచార్యుడు చెబుతాడు. అభిమన్యుడు సునాయాసంగా పద్మవ్యూహంలో ఉన్న ఒక్కొక్క వలయాన్ని ఛేదించుకుంటూ మధ్య భాగం వరకు చేరుకున్నాడు. దుర్యోధనుడు, కర్ణుడు, దుశ్శాసనుడు, అశ్వత్థామ, ద్రోణాచార్య లాంటి గొప్ప వీరులందరూ అతన్ని చుట్టుముట్టినా సరే కొంచెం కూడా భయపడలేదు అభిమన్యుడు. తన విల్లుని ఎక్కుపెట్టి ప్రతి ఒక్క వీరుడిపై ఏకధాటిగా బాణాల వర్షాన్ని కురిపిస్తున్నాడు. తన యుద్ధాన్ని చూసి కర్ణుడు సైతం ఆశ్చర్యపోయాడు. తన చేతిలో ఉన్న అస్త్రాన్ని అతను కోల్పోయినా సరే రథచక్రాన్ని పీకి కౌరవుల సైన్యంపై శివతాండవం చేశాడు అభిమన్యుడు. ఆ రోజు అభిమన్యుడు చేసిన యుద్ధం అనన్య సామాన్యం.
అభిమన్యుడు చనిపోయే సమయంలో కర్ణుడు కన్నీళ్లు పెట్టుకుని ఈ విధంగా అంటాడు: కురుక్షేత్రంలో నువ్వు చేసిన యుద్ధాన్ని ఎవ్వరూ మర్చిపోలేరు. చరిత్ర నీ పేరును గుర్తుంచుకుంటుంది కుమారా. మహాభారతంలో వీరుడు ప్రస్తావన వస్తే అర్జునుడి పేరు కానీ నా పేరు కానీ వినపడదు. ఎందుకంటే ఆ కీర్తిని నువ్వు దోచుకున్నావు కుమారా అని చెబుతాడు. అంత గొప్ప వీరుడైన అభిమన్యుణ్ణి చరిత్ర అర్ధజ్ఞాని అని పిలవడానికి కారణం ఏంటంటే అతను పద్మవ్యూహంలో ఉన్న వలయాలను దాటుకుని ముందుకు వెళ్ళగలడు కానీ పద్మవ్యూహాన్ని ఛేదించి వెనక్కి రాలేడు. అవి అభిమన్యుడు సుభద్ర గర్భంలో ఉన్న రోజులు. ప్రతిరోజు అర్జునుడు సుభద్ర దగ్గరకు వచ్చి తనకు తెలిసిన విద్యల గురించి చెబుతూ తన ఎంత గొప్ప వీరుణ్ణో తెలియజేసేవాడు. అలా ఒకరోజు ఎవ్వరికీ సాధ్యం కాని పద్మవ్యూహాన్ని తను ఎలా ఛేదించగలడో చెప్పడం మొదలుపెట్టాడు. అర్జునుడు సుభద్ర మాత్రమే వింటుంది అని అనుకునేవాడు. అతనికి తెలియని విషయం ఏంటంటే సుభద్ర గర్భంలో ఉన్న అభిమన్యుడు అర్జునుడు చెప్పే వ్యూహాలన్నీ వింటున్నాడు. ఇంతలో అక్కడికి శ్రీకృష్ణుడు వస్తాడు. సుభద్రను చూసి చిన్న చిరునవ్వు నవ్వుతాడు. దానికి అర్థం ఏంటంటే కృష్ణుడికి తెలుసు అభిమన్యుడు గర్భంలో నుంచి అన్నీ వింటున్నాడు అని. భార్యతో మాట్లాడింది చాలు, మనకి చాలా పనులున్నాయని చెప్పి అర్జునుడిని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతాడు. శ్రీకృష్ణుడి కారణంగా అభిమన్యుడు పద్మవ్యూహం గురించి పూర్తిగా తెలుసుకోలేకపోయాడు. అభిమన్యుడు పుట్టిన తరువాత అర్జునుడే తనకి గురువై తనకు తెలిసిన విద్యలన్నీ నేర్పించి గొప్ప వీరునిగా తీర్చిదిద్దాడు. అర్జునుడు అభిమన్యుడికి పద్మవ్యూహాన్ని ఎలా ఛేదించాలో కూడా నేర్పించాలనుకున్నాడు. కానీ ఇంతలో కురుక్షేత్ర యుద్ధం మొదలైపోయింది. అందువలన అభిమన్యుడికి పద్మవ్యూహంలోకి ఎలా వెళ్ళాలో తెలిసింది కానీ దాన్ని ఛేదించుకుని రావడం మాత్రం తెలియలేదు. అభిమన్యుడు పద్మవ్యూహంలో చిక్కుకున్నా ఎవరికీ సాధ్యం కాని వీరోచిత పోరాటం చేసి చరిత్రలో మిగిలిపోయాడు. అభిమన్యుడికి పద్మవ్యూహం గురించి తెలుసుకునే అవకాశాలు చాలా వచ్చినా సరే పరోక్షంగా శ్రీకృష్ణుడు అడ్డుపడ్డాడు. కృష్ణుడికి తెలుసు అభిమన్యుడు ఎంత గొప్ప వీరుడు అని, అతన్ని చంపడం కూడా అసాధ్యమని. అభిమన్యుడు చనిపోవడానికి ఉన్న ఒకే ఒక్క దారి పద్మవ్యూహం. అందుకే శ్రీకృష్ణుడు అడ్డుపడ్డాడు. అసలు అభిమన్యుడు చనిపోవాలని శ్రీకృష్ణుడు ఎందుకు అనుకున్నాడు? శ్రీకృష్ణుడు తలుచుకుంటే అభిమన్యుడి చావునే కాదు, కురుక్షేత్ర యుద్ధం ద్వారా ఎంతో మంది ప్రాణాలను కాపాడవచ్చు. కానీ అది అతను చేయలేదు. ద్వాపర యుగం తరువాత రాబోయేది కలియుగం. కలియుగంలో అధర్మం మరింత పెరిగిపోతుంది. అస్త్రవిద్యలు కలియుగంలో ఉండకూడదని, అటువంటి అస్త్రవిద్యలు అధర్మం చేతిలో పడితే అధర్మమే లోకాన్ని పాలిస్తుందని కృష్ణుడు అనుకున్నాడు. అందుకే శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధాన్ని ఆపలేదు. కురుక్షేత్ర యుద్ధంలో ఎంతో మంది అస్త్రవిద్యలు తెలిసిన వీరులు చనిపోయారు. కాలానుగుణంగా పాండవులందరూ చనిపోయారు. శ్రీకృష్ణుడు కూడా తన దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అధర్మం పక్షాన పోరాడిన అశ్వత్థామకు కూడా శాపాన్ని విధించి అతని శివమణిని లాక్కుని దీనస్థితిలోకి పంపించాడు కృష్ణుడు. ద్వాపరయుగం పూర్తయిన తర్వాత మిగిలి ఉన్న ఒకే ఒక్క వీరుడు అశ్వత్థామ. అది కూడా అతను బతికి ఉన్నది ఒక దైవ కార్యం కోసం మాత్రమే. శ్రీకృష్ణుడు అనుకున్నట్టు కలియుగంలో అస్త్ర విద్యలు, అస్త్రాలు తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అయినా సరే అధర్మం పెరిగిపోయి ధర్మాన్ని అణిచివేస్తుంది. కలియుగంలో అస్త్రాలు లేకపోవచ్చు, కానీ అస్త్రాల కన్నా ప్రమాదకరమైనది మన దగ్గర ఉంది, అదే డబ్బు. ఇదే ఇప్పుడు ప్రపంచాన్ని పరిపాలిస్తుంది. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరది మ్యాటరు.